Hello students, welcome to Annapurna Academy. నా పేరు Bhagya raju. గత 9 ఇయర్స్గా నేను నవోదయ మరియు సైనిక్ స్కూల్కి సంబంధించి ట్రైనర్గా వర్క్ చేస్తున్నానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే మన ఛానల్ని ఓపెన్ చేసి చూస్తున్నారో అందరికీ కూడా చాలా చాలా thanks అండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అరౌండ్ 80% మెంబర్స్ అనేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. ఈ పర్సంటేజ్ అనేది రోజు రోజుకి ఇంక్రీజ్ అవుతూ వస్తుందండి. దయచేసి మా రిక్వెస్ట్ అనుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్నట్లయితే మీ దగ్గర నుంచి వచ్చే ఈ ఎంకరేజ్మెంట్ ఏదైతే ఉంటుందో దీనివల్ల మేము ఇంకాస్త ముందుకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ప్రతి వీడియోని లైక్ చేయడం, సో కామెంట్స్ అనేవి చేయండి, అట్లీస్ట్ మీ నేమ్స్ అయినా కామెంట్ చేయండి. At that same time Sainik school నవోదయకి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసినట్లయితే ప్రతి ఒక్కదానికి మేము రిప్లై చేయడం అయితే జరుగుతుంది. Okay, so first of all మనం చూసుకున్నట్లయితే ఏదైతే 40 DAYS CHALLENGE అనేది ఉందో, సో నవోదయకు సంబంధించి 40 రోజుల్లో నవోదయ సీట్ సంపాదించడం ఎలా అని చెప్పి మనం ఒక సిరీస్ అయితే రన్ చేయడం అయితే జరుగుతుంది. సో ఎవ్రీడే ఎర్లీ మార్నింగ్ 6 AMకే మనకి దీనికి సంబంధించిన క్లాసెస్ రావడం జరుగుతుంది. ఈ 8 డేస్లో మనం 4 డేస్ మ్యాథ్స్కి సంబంధించి, at that same time 4 days ఇంకొక 4 డేస్ అనే మనం మెంటల్ ఎబిలిటీకి సంబంధించి క్లాసెస్ అయితే సో చెప్పుకోవడం అయితే జరిగిందనమాట. అట్ that same time వాటికి సంబంధించి మనం నెంబర్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ కూడా మనం ప్రొవైడ్ చేసుకోవడం అయితే జరిగింది. సో చాలామంది స్టూడెంట్స్ అనే వాళ్ళు సో ఎగ్జామినేషన్స్ రాస్తున్నారు. సో చాలామంది స్టూడెంట్స్కి చాలా మంచి రిజల్ట్స్ కూడా వస్తున్నాయండి. సో వాళ్ళ దగ్గర నుంచి మనకు వచ్చిన ఫీడ్బ్యాక్ కూడా చాలా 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 బాగుంది. సో అదొకసారి మీరు చూడండి, చూసినట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది ఏ విధంగా రన్ అవుతుంది. సో దానికి సంబంధించిన వీడియోస్ అనేవి గత 8 డేస్ నుంచి మనం ఏంటంటే ఒక సిరీస్ కింద మనం రన్ చేయడం అయితే జరుగుతుంది. ఎవరైనా కొత్తగా జాయిన్ అయిన స్టూడెంట్స్ ఉన్నట్లయితే ఆ వీడియోస్ అన్నీ ఒకసారి చూసినట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రోజు 9th day. ఈరోజు మనం ఏంటంటే ఏదైతే నవోదయ సిలబస్కి సంబంధించి సో థర్డ్ పార్ట్ ఇంగ్లీష్ ఏదైతే ఉంటుందో ఇందులో మనకి కాంప్రహెన్సివ్ ప్యాసేజెస్ అయితే రావటం జరుగుతుందండి. సో ఈ ప్యాసేజెస్కి సంబంధించి మనకి ఒక ప్యాసేజ్ అనేది ఇవ్వటం జరుగుతుంది. ఆ ప్యాసేజ్ కింద మనకి సో క్వశ్చన్స్ అనేవి మనకు అడగడం జరుగుతుంది అనమాట. సో 5 క్వశ్చన్స్ అనేవి మనకు ఉంటాయి. 5 క్వశ్చన్స్ కూడా మనం ఆ ప్యాసేజ్ అయితే ఉంటుందో ఆ ప్యాసేజ్ని చదివి మనం కంప్లీట్గా అర్థం చేసుకొని, సో క్వశ్చన్స్ అనేవి చదివి అర్థం చేసుకొని వాటికి ఆన్సర్స్ అనేవి చేయవలసి ఉంటుంది. సో 4 ఆప్షన్స్ ఉంటాయి. 4 ఆప్షన్స్లో మనకి ఆన్సర్స్ అనేవి ఉండడం జరుగుతుంది. వాటి ఆన్సర్స్ మనం చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో ఈ విధంగా మనకి సెక్షన్ సి నుంచి బిట్స్ అనేవి రావటం జరుగుతుంది. కొన్నిసార్లు ఏంటంటే ఈ ప్యాసేజెస్ నుంచి మనకి సినోనిమ్స్, యాంటీనిమ్స్ అనేవి రావటం జరుగుతుంది. సో వాటికి సంబంధించి కూడా మనం చెప్పుకోవడం అయితే జరుగుతుంది అనమాట. సో వాటికి సంబంధించి కూడా మీకు మెటీరియల్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి క్లియర్గా చదువుకున్నట్లయితే అర్థమవుతుంది. సో ఈ ప్యాసేజెస్ అనేవి మనం ఏ విధంగా చదవాలి, సో ఏ విధంగా వీటిని అర్థం చేసుకోవాలి, సో ఏ విధంగా మనం చదివితే ప్యాసేజెస్ అనేవి మనకు అర్థమవుతాయి, సో క్వశ్చన్స్ అనేవి ఏ విధంగా మనం చదివి అర్థం చేసుకోవాలి, సో ప్రతి ఒక్కటి కూడా మీకు ఏంటంటే ఏదైతే ఈ సెషన్ ఉందో సెషన్లో మేము ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగిందండి ఆన్లైన్ క్లాసెస్లో. So at that same time ఏదైతే 40 డేస్ సిరీస్ ఉంటుందో ఈ 40 డేస్ సిరీస్లో ఈ రోజు క్లాస్కి సంబంధించి మనం ఏంటంటే యూట్యూబ్ ఛానల్లో కాకుండా ఆ ప్యాసేజెస్ అనేవి యాప్లోనే మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఆల్రెడీ చాలామంది స్టూడెంట్స్ అనే వాళ్ళు ఎన్రోల్ అవ్వటం జరిగింది. సో ఎవ్రీ ఎగ్జామినేషన్స్ అనేవి రాస్తున్నారు. So at that same time ఎవరైతే పిల్లలు ఉన్నారో అందరికీ కూడా ప్యాసేజెస్ అన్నీ కూడా మేము అక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంటుంది అనమాట. ఒక 10 ప్యాసేజెస్ వరకు మీకు వీడియోస్ రూపంలో ప్రొవైడ్ చేస్తాం. సో కంప్లీట్గా అక్కడ సిలబస్ అనేది ఇవ్వటం జరుగుతుంది. So at that same time మరొక 5 ప్యాసేజెస్ అనేవి మీరు ఎగ్జామ్ రూపంలో అటెండ్ చేయడానికి అయితే ఇవ్వటం జరుగుతుందండి. సో దయచేసి ఆ ప్యాసేజెస్ అన్నీ కూడా మీరు క్లియర్గా అన్ని వీడియోస్ చూడండి. చూసినట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే ఈ ప్యాసేజెస్ అనేవి ఈ వీడియోలోనే మీకు చెప్పినట్లయితే మీకు ఏమవుతుందంటే ఇది చాలా పెద్ద వీడియో అనేది అయిపోతుంది అనమాట. సో ఇది షార్ట్ వీడియోగా ఏంటంటే మనం క్లోజ్ చేసుకొని సో ఆ ప్యాసేజెస్కి సంబంధించి ఏ విధంగా చదవాలి, ఏ విధంగా ఆన్సర్ చేయాలి, సో ప్రతి ఒక్కటి కూడా మీకు ఈ 40 డేస్ సెషన్లోనే మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో అక్కడికి వెళ్ళి మీరు ఆ ప్యాసేజెస్ అయితే చూడండి, ఓకేనా. At that same time examinations passage సంబంధించి అక్కడే ఉంటాయి. ఆ ప్యాసేజెస్ అన్నీ కూడా అటెండ్ చేయండి. సో మంచిగా మార్క్స్ అనేవి సంపాదించుకోండి. అండ్ ఇంకొక అప్డేట్ ఏంటంటే ఎవరైతే నవోదయకు సంబంధించి అప్లై చేసిన స్టూడెంట్స్ ఉన్నారో మనం అడ్మిట్ కార్డ్స్ డౌన్లోడ్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే రావడం జరిగింది. అఫీషియల్ వెబ్సైట్లో అయితే మనకి ఇంతవరకు లేదనమాట. సో దీనికి సంబంధించిన వీడియో అనేది మనం చేయడం జరిగింది. సో లాస్ట్ ఎండ్ కార్డ్లో మీకు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఆ కార్డ్ని మీరు క్లిక్ చేసినట్లయితే డైరెక్ట్గా వీడియోకి వెళ్ళిపోతారు. అడ్మిట్ కార్డ్స్ ఎలా విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి ఏంటి అనేది మీకు అక్కడ కనిపిస్తుంది అనమాట. సో ఆ వీడియో అనేది కంప్లీట్గా చూడండి. సో ఇక్కడ మీకు వీడియో అనేది కనిపిస్తుంటే దాన్ని క్లిక్ చేయండి. సో అక్కడ మీకు కంప్లీట్ ప్రాసెస్ అనేది అవ్వటం జరిగింది. సో చూసుకొని అందరు కూడా అడ్మిట్ కార్డ్స్ డౌన్లోడ్ చేసుకోండి, ఓకేనా బాయ్స్, ఓకేనా.